Welcome to our channel. నేను మీ ప్రశాంత్. బాలకృష్ణ చూసి నేర్చుకోండి అంటూ tammareddy bharadwaj గారు అయితే కామెంట్ చేయడం జరిగింది. అసలు ఎందుకు ఈ కామెంట్ చేశాడు, సో అసలు ఏ విషయంలో కామెంట్ చేశాడు, దీని గురించి మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ csrao గారు అయితే ఉన్నారు. నమస్తే అండి. సార్, ఏంటి ఈ మధ్యకాలంలో చూసుకుంటే కనుక ఇలాంటి ఆరోపణలు కానివ్వండి, అంటే ఇలాంటివి చాలా వినిపిస్తున్నాయి. సో మరి ఇప్పుడు మళ్ళీ తమ్మారెడ్డి ఇప్పుడు ఇతను ఎందుకు ఇలా చేయడం కారణం ఏంటి?
ఇప్పుడు ఒకటేదో ఒక ఎపిసోడ్ ఏదైనా జరిగినప్పుడు, ఒక వివాదం కానీ లేదంటే ఒక సంచేషనల్ సంఘటన కానీ జరిగినప్పుడు దానికి శాశ్వతంగా పరిష్కారం చూపించడానికి కొంతమంది అనుభవజ్ఞులు ముందుకు వస్తుంటారు. అలా వచ్చినటువంటి సినిమా పెద్ద tammareddy bharadwaj గారు.
అవును
ఏదైనా సినిమాల్లో, సినిమా ఇండస్ట్రీలో కానీ లేదంటే రాజకీయంగా కానీ ఏదైనా జరిగినప్పుడు ఖచ్చితంగా ఆయన స్పందిస్తుంటారు. కారణం ఏంటంటే ఆయనకు వామపక్ష భావజాలం ఉంది, తర్వాత సినిమా మీద అవగాహన ఉంది, ప్రభుత్వంలో ఉన్నటువంటి విధానపరమైనటువంటి అంశాల మీద కూడా అవగాహన ఉన్నటువంటి డైరెక్టర్ ఆయన.
అవును
సో కాబట్టి ఆయన ఇప్పుడు జరిగినటువంటి ఎపిసోడు తర్వాత సినిమాకు సంబంధించినటువంటి హీరోలు కానీ డైరెక్టర్లు కానీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసినటువంటి సందర్భంగా ఆయన ఏం మాట్లాడుకున్నారు, ఇవన్నీ అధ్యయనం చేసిన తర్వాత భవిష్యత్తులో సంధ్యా థియేటర్లో జరిగినటువంటి దురదృష్టకరమైన సంఘటన లాంటివి పునరావృతం కాకుండా ఒక కొన్ని సూచనలు సలహాలు ఇవ్వడానికి ఆయన ముందుకొచ్చారు. మీడియాలో ఆయన మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, సీనియర్ హీరోలు ఎవరైతే ఉన్నారో, వెటరన్ హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంచెం ఆదర్శంగా తీసుకుంటే కనుక ఇలాంటివన్నీ ఉండవు. కేవలం మార్కెటింగ్ స్ట్రాటజీ తోటి వసూళ్ల పోరాటంలో ఈ విధంగా ప్రదర్శన బల చేసుకోవాల్సి వస్తుంది అని ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మరొకటి ఏంటంటే, రాజకీయాల్లో రాజకీయ పార్టీలు ఎలక్షన్లు జరిగినప్పుడు గెలుపు ఓటములు అనౌన్స్ చేసినప్పుడు ఏ విధంగా అయితే సంబరాలు చేసుకుంటున్నారో ఈ సినిమా రిలీజ్ ఫంక్షన్స్ అప్పుడు లేదా సక్సెస్ మీట్లో కూడా ఆ తరహా ఫంక్షన్స్ హడావుడి చేసుకోవటం ఇవన్నీ కూడా మార్కెటింగ్ పరిధులు దాటమేను. మార్కెటింగ్ చేసుకునే క్రమంలో ఈ ప్రమోషన్ చేసుకునేటువంటి క్రమంలో పరిధులు దాటి వ్యవహరిస్తున్నారు. అలా కాకుండా గతంలో వెటరన్ హీరోస్ ఏ విధంగా సినిమా ఇండస్ట్రీని, ఆ సినిమా ఇండస్ట్రీ గౌరవాన్ని, దానికి ఉన్నటువంటి విలువలను కాపాడుతూ వచ్చారో అలా కాపాడుతూ వస్తే కనుక ఇలాంటివి పునరావృతం కాకుండా ఉంటాయి అని చెప్పి చెప్తూ ఆయన ఉదాహరణ చెప్పారు.
అవును
ఎవరిని ఉదాహరణ చెప్పారంటే బాలకృష్ణని ఉదాహరణ చెప్పారు. సినిమా ఇండస్ట్రీలో బాలకృష్ణ గారి గురించి చాలామంది చెప్పేది ఏంటంటే, ఆయన చాలా డిసిప్లిన్గా ఉంటారు, సెట్కి టైంకి వస్తారు, డైరెక్టర్ ఏం చెప్తే అది విని చేస్తారు, ఆయన ఎంత సీనియర్ హీరో అయినప్పటికీ కూడా ఇవన్నీ డిసిప్లిన్, ఆయన డిసిప్లిన్స్ అన్నీ చెప్తూ వస్తూ బాలకృష్ణ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆయన థియేటర్కి పోయి చూస్తారు.
అవును
కానీ ఆయన ఏ థియేటర్కి వెళ్తారో చూసి ఎప్పుడు వెళ్తారో కూడా తెలియదు. హంగు ఆర్భాటాలు చేయరు. అంటే సినిమా పలానా థియేటర్కి వస్తామని మీరందరూ రావాలని పరోక్షంగా సంకేతాలు అంటే ఇవన్నీ ఉండవు. ఆయన కూడా చూస్తారు, ఏ థియేటర్కి వెళ్ళి చూస్తారో కూడా ఎవరికి తెలియదు. ఏదో ఒక థియేటర్కి వెళ్తారు, వెళ్ళేసి చూసి కామ్గా వెళ్ళిపోతారు, ఎంత హడావుడి చేయరు.
అవును.
బట్ సంధ్యా థియేటర్ ఎపిసోడ్లో ఏం జరిగింది? పుష్ప టూ రిలీజ్ సందర్భంగా ముందే తెలియజేశారు, హీరో వస్తున్నాడని తెలిసింది.
తొక్కిసలాట. అవును.
దాంతో భారీ ఎత్తున సహజంగా అభిమానులు వస్తూ వస్తారు. ఆ క్రమంలో జరిగినటువంటి దురదృష్టకరమైన సంఘటన అది. కాబట్టి పరోక్షంగా వీళ్ళకి ఏం చెప్పారంటే, ఇలా ప్రమోషన్స్ ఒక్క బల అల్లు అర్జునే కాదు, ఇప్పుడు సినిమా ప్రమోషన్ కోసం అందరూ పోటీ పడుతున్నారు. గతంలో ఎప్పుడు లేనటువంటి సంస్కృతి, గతంలో ఎప్పుడు సినిమాలు రిలీజ్ అయినప్పుడు అసలు రిలీజ్ ఫంక్షన్లు ఉండేవి కాదు.
అవును.
ప్రీ రిలీజ్ ఫంక్షన్లని, సక్సెస్ మీట్లని, లేదంటే ఆడియో రిలీజ్ ఫంక్షన్స్ అని, ఇలా trailer function trailer release functions అని ఇలా ఎప్పుడు గతంలో ఉండేవి కాదు. దాదాపుగా ఒక దశాబ్దం క్రితం నుంచి ఈ ట్రెండ్ బాగా వస్తూ ఉంది. పోటీ పడి ఈ వీళ్ళ మధ్య ఉన్నటువంటి పోటీ కారణంగా ఇవన్నీ వస్తున్నాయి.
అవును.
దాన్ని మనం మార్కెటింగ్ స్ట్రాటజీ కింద మనం కొట్టిపారేయలేం. ఓకే, ప్రమోట్ చేసుకుంటున్నారు, ప్రమోట్ చేసి ఎంత ప్రమోట్ చేస్తే అంత కలెక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అది పక్కా బిజినెస్. సినిమా అనేది పక్కా బిజినెస్ చేస్తూ ఉన్నారు. కానీ అది సమాజానికి ఇబ్బంది కలిగేలాగా ఉండకూడదు. అది తమ సమాజానికి ఇబ్బంది కలిగేలా ఉంది కాబట్టి ఇవాళ tammareddy bharadwaj గారు లాంటి వాళ్ళు ముందుకు వచ్చారు.
అవును.
ఆయన ఇంకొక హీరో కూడా ఉదాహరణగా చెప్పారు, ఇంకొక హీరోని వెంకటేష్. వెంకటేష్ కూడా సినిమాలకు వెళ్తుంటారు, తన సినిమాలు రిలీజ్ అయినప్పుడు థియేటర్లకు వెళ్తుంటారు, థియేటర్లకు వెళ్ళి చూసి వస్తూ ఉంటారు. కానీ ఇంత హంగు ఆర్భాటం చేయరు. అలాగే నాగార్జున గారు వెళ్తుంటారు, మిగతా హీరోలు కూడా వెళ్తుంటారు.
అవును.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా అప్పుడప్పుడు వెళ్తుంటారు, మహేష్ బాబు గారు వెళ్తుంటారు.
అవును.
కానీ ఇంత హంగు ఆర్భాటం చేయరు. ఇప్పుడు సంధ్యా థియేటర్ ఎపిసోడ్ హంగు ఆర్భాటం చేసి హడావుడి చేసి దీన్ని అనుకోని విధంగా పబ్లిసిటీ చేయాలి, వ్యూహాత్మకమైన పబ్లిసిటీ చేయాలి అనేటువంటి ఒక యావ ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఇది జరిగింది. కాబట్టి భవిష్యత్తులో మీరు బాలకృష్ణను, వెంకటేష్ను, నాగార్జునను ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటే కనుక ఇట్లాంటి గొడవలు ఉండవని చెప్పి tammareddy bharadwaj గారు చెప్తూ ఉన్నారు. ఈయన మొదటి నుంచి కూడా allu arjun యాక్టివిటీ, అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ప్రమోషన్ ప్రోగ్రామ్స్ వీటన్నిటిని కూడా విశ్లేషించుకుంటూ వచ్చారు. ఈ సంఘటన జరిగిన తర్వాత ఒకవైపు కోర్టులో ఉంది కేసు, ఇంకోవైపు పోలీసులు ఇంటరాగేషన్ చేస్తున్నారు, మరోవైపు ఏమో ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతున్నారు.
అవును.
సరే, ఈ ఎపిసోడ్ అయితే ఆల్మోస్ట్ ఇది టీకప్లో తుఫాన్ అన్నట్టుగా సమసిపోయింది. కానీ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు వీళ్ళు కలిసినప్పుడు.
అవును.
ఒకవేళ జరిగితే దానికి బాధ్యులు సినిమా యూనిటే వహించాలి, సినిమా యూనిటే బాధ్యత వహించాలి అనేటువంటి కండిషన్ కూడా పెట్టారు రేవంత్ రెడ్డి గారు. ఆ క్రమంలో ఈయన సూచనలు సలహాలు ఇవ్వడానికి tammareddy bharadwaj గారు వచ్చారు. సో ఆయన జనరల్గా కొంచెం సినిమాకి సంబంధించి వెటరన్ డైరెక్టర్ లాగా ఉంటారు ఆయన. పైగా వామపక్ష భాజాలు ఉంది, ప్లస్ అందరికీ అందరితోటి సత్సంబంధాలు కలిగి ఉంటాడు tammareddy bharadwaj గారు. వివాద రహితునిగా ఉంటారు. ఏదైనా సీరియస్ ఇష్యూ వచ్చినప్పుడు స్పందిస్తూ ఉంటారు. సో ఆ క్రమంలో ఆయన బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. సో బాలకృష్ణ ఆయన స్టైల్ని అలవాటు చేసుకోండి అంటే సినిమాలో యాక్టింగ్ కాదు, బయట యాక్టివిటీ.
బయట విధానం
అంటే ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, మనం మానవాతీతులమి అనేటువంటి భావన నుంచి మనం కూడా అందరిలో ఒకళ్ళమి అనే ఫీలింగ్ మీరు తెచ్చుకోండి, ఇలాంటివి ఉండవు. ఆయన చెప్పి ఆ మాట ఎందుకన్నారు, మానవులందరికీ అతీతులు అని చెప్పి కొంతమంది ఫీల్ అవుతున్నారు, దాని కారణంగానే వస్తున్నటువంటి దుష్పరిణామాలు అనేది ఆయన ఫీలింగ్.
అంటే ఇక్కడ బయట ఏమనుకుంటున్నారంటే కేవలం allu arjun గారు కాబట్టే ఇలా మాట్లాడడం జరిగింది. వేరే హీరో ఇప్పుడు నార్మల్ అదే ప్లేస్లో వేరే హీరో నాగార్జున గారు కానివ్వండి ఇంకెవరైనా ఉంటే కనుక ఇలా మాట్లాడేవారు కాదు, ఇలా చెప్పేవారు కాదని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. నార్మల్గా వేరే నుంచి వేరే కామెంట్స్ కూడా అలా వస్తున్నాయి.
అంటే భిన్నాభిప్రాయాలు వస్తుంటాయి, భిన్నాభిప్రాయాలు ఎప్పుడు కూడా ఉంటాయి. ఏ ఏ సంఘటన జరిగినా లేదంటే దేని మీదైనా కానీ భిన్నాభిప్రాయాలు వస్తుంటాయి. allu arjun అభిమానించే వాళ్ళు ఉంటారు, అల్లు అల్లు అర్జున్ వ్యతిరేకించేటువంటి వాళ్ళు ఉంటారు.
అదే
కానీ దాన్ని మనం విశ్లేషణ చేసేటప్పుడు బ్రాడ్ నేచర్లో విశ్లేషణ చేయాలి. ఇప్పుడు దీన్ని మరింత దీనికి ఆజ్యం పోసినందువల్ల ఉపయోగం లేదు, బట్ దీనికి శాశ్వత పరిష్కారం చూపగలిగినప్పుడే దానికి ఏదన్నా విలువ ఉంటుంది. అలా కాకుండా allu arjun అభిమానులు ఒకటని, ఆయన వ్యతిరేకులు మరొకటి అంటే కనుక ఈ సమస్య పరిష్కారం కాకపోగా మరింత బ్లో అవుతుంది. దీని అంతటికి పరిష్కారం ఏంటంటే ఆ tammareddy bharadwaj గారు చెప్పింది, మా అందరిలో ఒకళ్ళం మనము అని ఫీల్ కాని మీరు, మిగతా అందరికంటే మేము భిన్నం, మేమే తోపులు అనేటువంటి భావన ఏదైతే ఉందో ఆ భావన తగ్గించుకుంటే కనుక ఇలాంటివి పునరావృతం కాకుండా ఉంటాయి అని చెప్పి చురకలేస్తూ ఈ బాలకృష్ణ, వెంకటేషు, నాగార్జున ఇలాంటి వాళ్ళ జీవన శైలి, ఇలాంటి వాళ్ళ డిసిప్లిను, ఇలాంటివి అన్నీ కూడా ఆయన ఉదహరిస్తూ వచ్చారు. అంటే వాళ్ళలో కూడా కొన్ని మైనస్ పాయింట్లు ఉంటాయి. వాళ్ళేమి డిసిప్లిన్ అంటే సినిమా వరకే చెప్తున్నాను ఆయన, మిగతా విషయాల్లో ఒక్కో వాళ్ళ జీవితాలు వేరే ఉంటాయి.
అవును.
ఒకళ్ళ జీవితాలు ఒకళ్ళని మనం కంపేర్ చేయలేము అసలు. వాటిలోకి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు ప్రైవేట్ జీవితాల్లోకి. సినిమా వరకే ఆయన చెప్తున్నారు. అలాంటిది పద్ధతి అలవాటు చేసుకుంటే అందరిలో ఒకళ్ళమి మనము అనే భావాన్ని మీరు నింపుకోండి మనసుల్లో. మేము భిన్నము, మాకన్నా ఎవరు ఎక్కువ కాదు అనేటువంటి భావన ఉన్నందు కారణంగానే ఇలాంటివన్నీ వస్తున్నాయి. షోలు అంటే అభిమానుల దగ్గరికి పోయి నేను సైన్యం అని చెప్పి అంటాం, ఆర్మీ.
ఏదో ఆర్మీ అన్నారు, పుష్ప ఆర్మీ అని ఏదో అన్నారు, బన్నీ ఆర్మీ అను, అల్లు అల్లు ఆర్మీ అని ఏదో అన్నారు.
అవును
సో అలాంటివి తగ్గించుకుంటే బెటర్ అనేది తమ్మారెడ్డి వాళ్ళ ఆయన సూచన. బట్ ఆయన సూచన చేశారు కానీ ఆయన తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, వదిలేసే వాళ్ళు వదిలేస్తారు, అది వాళ్ళ స్వేచ్ఛ.
అవును
అది తీసుకుంటే భవిష్యత్తులో ఇది రిపీట్ కాదంటున్నారు. మరి tammareddy bharadwaj మాటలు బట్టి చూస్తే కనుక allu arjun టార్గెట్ చేస్తే మాట్లాడినట్టు నాకు అనిపిస్తుంది.
Thank you.
Thank you.